విశాఖపట్నం కూర్మన్నపాలెం ఈరోజు మాజీ ప్రధాని వాజ్పేయి విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా వచ్చిన రాష్ట్ర మంత్రివర్యులు సత్యప్రసాద్ మరియు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్, జిల్లా అధ్యక్షులు Parasuram Raju, Gajuwaka incharge Karnamreddy Narasimharao, BJP senior నాయకులు దామా సుబ్బారావు, బోండా ఎల్లాజీ, బాటా శ్రీనివాసరావు, కొమినేని శ్రీనివాసరావు తదితర బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. విశాఖపట్నం నుంచి అనకాపల్లి వెళ్లే మార్గ మధ్యలో కూర్మన్నపాలెం జంక్షన్ వద్ద బీజేపీ నాయకులు దామా సుబ్బారావు ఆధ్వర్యంలో కార్యకర్తలను కలిసి వారి బాగోగులు తెలుసుకున్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర మంత్రివర్యులు ఆతిథ్యం స్వీకరించి తిరుగు ప్రయాణం అనకాపల్లి చేరుకున్నారు. గాజువాక బీజేపీ నాయకులు దామా సుబ్బారావు ధన్యవాదాలు తెలిపారు.
గారి నాయకత్వంలో డిసెంబర్ 11న అటల్ మోదీ సుపరిపాలన యాత్ర బస్ యాత్ర ప్రారంభమైంది. అది ఈరోజు విశాఖపట్నం జిల్లా చేరుకుంది. ఉదయాన్నే 10:30 గంటలకి బీచ్ రోడ్ పార్క్ కూడల్లో భారతరత్న మాజీ ప్రధాని శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. అనంతరం భారీ బహిరంగ సభ కూడా జరిగింది. ఆ యొక్క కార్యక్రమానికి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారు, రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు, అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పిఎన్ మాధవ్ గారు, కూటమి నాయకులు, మేయర్ గారు, టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పిఎన్ మాధవ్ గారు బాధ్యతలు చేపట్టిన రోజు నుంచి ప్రతిరోజు కూడా ప్రజల మధ్య ఉంటూ భారతీయ జనతా పార్టీని జెండాని ప్రతి ఇంటికి చేరే విధంగా చేస్తున్నారు. మాలాంటి కార్యకర్తలందరికీ చాలా స్ఫూర్తిగా నిలిచారు. మరి అందులో భాగంగా ఈరోజు గాజువాకలో శివాజీనగర్లో లంచ్ బ్రేక్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సాయంత్రం అనకాపల్లి జిల్లాలో సేమ్ ఇదే కార్యక్రమం అటల్ మోదీ సుపరిపాలన యాత్ర కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి గౌరవ రాష్ట్ర సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అనకాపల్లి ఎంపీ గారు శ్రీ సీఎం రమేష్ గారు అక్కడ అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. మరి మా ఆహ్వానం మేరకు ఇచ్చేసినటువంటి మా జిల్లా అధ్యక్షులు శ్రీ పరశురామరాజు గారికి, అదేవిధంగా ముఖ్యంగా ఆ సోదరులు దామ సుబ్బారావు గారు ఇటీవలే మా పార్టీలో జాయిన్ అయ్యారు. అప్పటి నుంచి కూడా పార్టీతో మమేకమై ప్రతి కార్యక్రమంలో కూడా చేదోడు వాదోడుగా ఉంటున్నారు. మా దామ సుబ్బారావు గారికి, అదేవిధంగా వారి యొక్క బృందం భాస్కర్ నాయుడు గారికి, మా సీనియర్ నాయకులు గుంటూరు శంకరరావు గారికి చెప్పారు, బండా ఎల్లాజీరావు గారికి, ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
వాజ్పేయి గారు మోడీ సుపరిపాలనా యాత్ర చాలా అద్భుతంగా ఈ రాష్ట్రంలో మా రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం చాలా అద్భుతం.
ఆయన రాష్ట్ర అధ్యక్షులుగా మొదలు ఆయన ఆ బాధ్యతలు చేపట్టినప్పటి నుండి కూడా ప్రతి ఇంటికి దాదాపుగా ఈ రాష్ట్రంలో బీజేపీ అధికారంలో వచ్చే విధంగా ఏ విధంగా అధికారంలో తీసుకురావాలని చెప్పే ప్రయత్నంగా ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మాధవ్ గారి ఆధ్వర్యంలో నెక్స్ట్ ఎలక్షన్లో అధికారంలోకి వస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. మేము కూటమితో కలిపి అధికారంలో రావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మేము వస్తాము. అలానే ఈ కార్యక్రమానికి మా సత్యకుమార్ యాదవ్ గారు హెల్త్ మినిస్టరు, అలానే బండి సంజయ్ గారు ఈ కార్యక్రమానికి వచ్చేసి ఉన్నారు. అలానే ఇప్పుడు అనకాపల్లిలో విగ్రహావిష్కరణ ఉంది. ఈ విగ్రహావిష్కరణకి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యం ఆయన చేతుల